శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Mana Gopuram ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. ధనుర్మాసం, ధనుర్మాసంలో ఏకాదశి. ధనుర్మాసము ప్రతిరోజు కూడా పర్వదినమే. ధనుర్మాసంలో వచ్చేటటువంటి ప్రతిరోజు కూడాను పర్వదినమే. అంటే అంటే ధనుర్మాసం అంటే ఏమిటి అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించినటువంటి కాలాన్నంతా కూడా ధనుర్మాసంగా ఆ నెల ఆ నెల రోజులు కూడాను మనం పరిగణలోకి తీసుకుంటాం. ఈ ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఏకాదశినే మనము ముక్కోటి ఏకాదశి లేక vaikunta ekadashi అనేటటువంటి పేరుతో పిలుస్తాం. అంటే స్వామివారిని ఉత్తర ద్వారం గుండా ఎవరైతే గనక దర్శిస్తారో వారికి పునర్జన్మ ఉండదు, స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి ప్రగాఢ విశ్వాసం. ముప్పై మూడు కోట్ల దేవతలు కూడాను ఎదురు చూస్తూ ఉంటారట. ఎక్కడా? ఆ ఉత్తర ద్వారం వైపు. మనకి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు, అంటే నెలకి రెండు చొప్పున, ఒకటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి, రెండోది కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి. ఈ విధంగా పన్నెండు రెండ్ల ఇరవై నాలుగు ఏకాదశులు సంవత్సరంలో వస్తాయి. ఎప్పుడైనా మనకి అధిక మాసం వచ్చినట్లయితే మరొక రెండు కలిపి ఇరవై ఆరు ఏకాదశులు అనేటటువంటిది రావటం జరుగుతుంది. ఈ ఇరవై నాలుగు ఏకాదశులు చేసినటువంటి పుణ్యము ఎంతటి పుణ్యం ఉంటుందో అంతటి పుణ్యం కలుగుతుంది ఈ ఏకాదశికి అని చెప్పి ఈ ఏకాదశికి అంతటి విశిష్టమైనటువంటి స్థానం ఉన్నది. అంటే ఈ ఇరవై నాలుగు ఏకాదశులు చేస్తే ఎంతటి పుణ్యమో అంతటి పుణ్యం కలుగుతుంది ఈ ఒక్క ఏకాదశికి. అయితే ఏకాదశి ఏకాదశి అనగానే ఏకాదశ్యాం నిరాహార్యో, మనకి శరీరం సహకరించినంత వరకు కూడాను ఉపవాసం ఉండటం. అంటే ఉప అంటే దగ్గర, ఆవాసం అంటే ఉండటం. ఎవరికి దగ్గరగా అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటము. ఇది ఉపవాసము, స్నానము, దానము, జపము, కుదిరినట్లయితే కనుక ఏవైనా సరే వ్రతాలు, సత్యనారాయణ స్వామి వారి వ్రతం కానీ ఈ విధంగా ఏదైనా వ్రతం కూడా చేసుకోవటం మంచిది. ఇక ఉపవాసం అంటే మరి వాళ్ళందరికీ కూడాను బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి కదండి అని అంటే శరీరమార్జం కడుధర్మ సాధనం అని చెప్పారు పెద్దలు. అంటే మన శరీరం కనుక ఎంతవరకు సహకరిస్తే అంతవరకు ఉపవాసం అనేటటువంటిది ఉండాలి. ఇక ఈ ఈ రోజున పూర్తిగా ఉపవాసం ఉండగలిగేటటువంటి వారు ఉంటారు. లేని పక్షంలో ఏదైనా సరే పండు పాలు తీసుకొని ఉండవచ్చు. ఏమండి మేము మందులు తీసుకుంటూ ఉన్నాము కాబట్టి మాకు ఆరోగ్యం సహకరించదు అనుకున్నప్పుడు ఏదైనా సరే పిండి లాంటిది చేసుకొని, అంటే ఉప్మా లాంటిది చేసుకొని అప్పటికప్పుడు చేసినటువంటి ఏదైనా సరే ఒక రోటి పచ్చడి చేసుకొని తినండి. ఇక ఈ మనకంటే ముందరే చెప్పాను, మనకు శరీరం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు. అయితే గర్భవతులకి, ఇక బాలింతలకి, వృద్ధులకి, ఔషధ సేవకులకి వీరందరికీ కూడాను మినహాయింపు ఉంది. వారు ఎంతవరకైతే ఉండగలుగుతారో అంతవరకు ఉండవచ్చు. ఈ ఏకాదశి రోజున స్వామిని దర్శించటం, ఎక్కువగా స్వామి నామంలో గడపటం, మనకు కుదిరినట్లయితే గనక ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామిని వీక్షించటం. ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామిని వీక్షించమన్నారు కదా అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి పొలోమని ఇబ్బంది పడవద్దు. మనం ఇవాళ చాలా చోట్ల గమనిస్తూ ఉన్నాం, దేవాలయానికి ఈ సమయానికి వెళ్ళండి, వెళితే కనుక మంచిదే అని చెప్పగానే అవతల వాళ్ళు పక్కన వాళ్ళు చచ్చిపోతున్నారో లేదో కూడా చూడట్లేదు. మొన్న మనం గమ గమనించాము, ఎక్కడ సింహాచలంలో గమనించాము ఎంతమంది చనిపోయారో చూడండి. అట్లా ఒక్క చోటని కాదు. కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని, అందుకనే వెసులుబాటు కోసమని ఇప్పుడు ఉదాహరణకు తిరుమలలో కూడా చూడండి, వారు కేవలం ఆ ఒక్కరోజే కాదు, రెండు రోజులో మూడు రోజులో ఉన్నటువంటి ఆ భక్తుల యొక్క రద్దీని బట్టి వారం రోజులు పది రోజులు ఉండేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అక్కడనే కాదు ఎక్కడైనా కానీ స్వామిని రోజంతట్లో ఎప్పుడు దర్శించుకున్నా కూడా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏమండి, మేము అక్కడికి వెళ్ళటానికి చాలా సమయం పడుతుంది, మరి మరి ప్రత్యామ్నాయంగా మేము ఇంట్లో ఉన్నా చూసుకోవచ్చా అని అంటే, ప్రతి ఇంటికి కూడాను నాలుగు మూలలా ఉంటుంది కదా, ఉత్తరం వైపు స్వామిని పెట్టుకొని, స్వామి అక్కడికి రావటానికి ఇప్పుడు రద్దీగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడికి ఇక్కడి నుంచే నిన్ను ఉత్తర ద్వారం గుండా చూస్తున్నట్టుగా, వైకుంఠంలో నుంచి వచ్చినటువంటి ఆ ఉత్తర ద్వారం గుండా నేను చూస్తున్నట్టుగా అని భావన చేసుకొని ఇక్కడ స్వామికి ఇంట్లోనే ఒక పుష్పాన్ని సమర్పించుకొని ఆ తర్వాత కొద్దిగా రద్దీ తగ్గిన తర్వాత దేవాలయానికి వెళ్ళండి. ఈ విధంగా ఏకాదశి రోజున అంతా కూడాను స్వామి యొక్క నామంలో కానీ స్వామిని దర్శించటం వల్ల కూడాను అత్యంత పుణ్యప్రదం, ఫలప్రదం. అయితే ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నారు, మరి ద్వాదశి రోజు ఏం చేయాలండి అంటే ద్వాదశి రోజున పారాయణ అనేటటువంటిది చేయాలి. పారాయణ చేయటం అంటే ఏమిటంటే సూర్యోదయం అయిన తర్వాత కుదిరితే కనుక రాత్రి కూడాను జాగరణ చేయటం. జాగరణ చేయటం అంటే ఏమిటంటే జాగృతం అవటం, అంటే మనకి మనంగా చైతన్యవంతులము అవ్వటం, అంటే ఆత్మ పరమాత్మ గురించి మనము తెలుసుకోవటం. అందుకనే జాగరణ అనేటటువంటి పేరు రావటం. అంటే జాగృతం అంటే మేలుకొనటం అని అర్థం అనమాట.
ఇక రాత్రి కుదిరినంత వరకు జాగరణ ఉండటం, తర్వాత సూర్యోదయం అయిన తర్వాత చక్కగా స్నానాధికాలు పూర్తి చేసుకుని ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకొని ఏదైనా సరే దేవాలయానికి వెళ్ళొచ్చి మన దగ్గర ఉన్నంతలో ఎంతో కొంత ఎవరికైనా సరే కొంత దాన ధర్మాలు అనేటటువంటిది చేసి ఆ తర్వాత చక్కగా భోజనం చేయటం. ఇది ఏకాదశికి చేయవలసినటువంటి విధి విధానం. ఈ విధంగా వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజున స్వామిని ఎవరైతే గనక వీక్షిస్తారో ఆ స్వామి సాయుధ్యం మనకి కలుగుతుంది అని చెప్పి నమ్మిక. స్వస్తి.